మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల పలువురు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మన్మోహన్ సింగ్ మృతి దేశానికి తీరని లోటని ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ అధ్యక్షులు వన్నూరు స్వామి అన్నారు. శుక్రవారం సాయంత్రం డి హీరేహాళ్ మండలంలోని కళ్యాణ్ గ్రామంలో బాలమేధావి పాఠశాల విద్యార్థులతో కలిసి మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. సంస్కరణలతో ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించిన మహోన్నత వ్యక్తి మన్మోహన్ సింగ్ అని కొనియాడారు. మరోవైపు రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు మన్మోహన్ సింగ్ మృతి పట్ల ఒక ప్రకటన విడుదల చేశారు. నూతన ఆర్థిక సంస్కరణల రూపశిల్పి, గొప్ప దార్శనికుడి మరణం తీవ్ర ఆవేదన కలిగించిందని ఆయన అన్నారు.
భారతదేశ 13వ ప్రధానమంత్రి. ఈయన 1932 సెప్టెంబర్ 26వ తేదీన ప్రస్తుతం పంజాబ్, పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్ రాష్ట్రంలో జన్మించినటువంటి వ్యక్తి. భారతదేశం స్వాతంత్రం పొందిన తర్వాత పాకిస్తాన్, భారతదేశం రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత రెండు దేశాలుగా ఈయన పంజాబ్ రాష్ట్రం నుంచి మన భారతదేశానికి వచ్చేసినటువంటి సాధారణమైనటువంటి కుటుంబంలో జన్మించి అపారమైనటువంటి మేధా శక్తి కలిగినటువంటి వ్యక్తి. కేంబ్రిడ్జ్లో ఎకనామిక్స్లో పట్టా పొంది అంచెలంచెలుగా రాజకీయ రంగంలో ప్రవేశించి పివి నరసింహారావు గారి దగ్గర నుంచి ఆర్థిక క్యాబినెట్లో ఈయన ఆర్థిక మంత్రిగా 1991లో ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టి అప్పుడు భారతదేశం అనేకమైనటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నటువంటి తరుణంలో ఈయన అనేకమైనటువంటి ఆర్థిక సంస్కరణలు తీసుకొని వచ్చి భారతదేశాన్ని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. అలాంటి వ్యక్తి ఈరోజు భారతదేశం కోల్పోవడము భారతదేశానికే తీరని లోటు. ఆయన ఆత్మ శాంతి చేకూరాలని, ఆయన కుటుంబ సభ్యులకు కూడా మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా బాల మేధావి ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యం అయితేనేమి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం అందరూ కూడా ఆయన మృతికి సంతాపాన్ని తెలుపుతూ నివాళులు అర్పిస్తోంది బాల మేధావి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ యాజమాన్యం.